Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎలా ఉన్నా ఇప్పటి రాజకీయ పరిస్థితులు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు తీసుకున్న బలమైన నిర్ణయాలేంటి, దానితో పాటు ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలకు చేసిన మేలేంటి, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాస్త సమయం ఇద్దాం, ఇది కొత్త ముచ్చట. కానీ పాత ముచ్చట ఏంటంటే ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా పని మొదలు పెట్టాల్సిందే అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇదే చాలా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. నిన్నటి వరకు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్లారు. ఒకరు హెలికాప్టర్లో వీడియోలు తీస్తుంటే మరొకరు ఎక్కడైతే పగుళ్లున్నాయో దాని నుంచి ఒక రాయి తీసి ఏం జరిగిందో చూపించారు. ఇంకొకరు ప్రెస్ మీట్ పెట్టగానే మైక్ అందుకుని ఉపన్యాసం దంచి కొట్టారు. ఇక ఇంకొందరు పూర్తి స్థాయిలో కూడా అలా నడుస్తూ వాకింగ్ చేసిన పరిస్థితి కనబడ్డది. ఇది నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగిన అతి పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఇంతకు మించి చెప్పడానికి కూడా ఏమీ లేదని నేను అనుకుంటా. సరే, మొత్తానికి ఏది జరిగితేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇంకా విమర్శలు చేస్తూనే ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ పైన ఒక నిర్ణయం తీసుకునే ఆలోచన కానీ లేకపోతే ఎంక్వైరీలు చేసే ఆలోచన ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ ను అరెస్టు చేస్తాం, లేకపోతే జైల్లో వేస్తాం, లేకపోతే ఎంక్వైరీ చేస్తాం, ఏం చేయలేరు. ఇది వాస్తవమైన ముచ్చట. ఎందుకో తెలుసా? దాదాపుగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, మళ్లీ కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత ఉద్యమ పార్టీ, ఆ తర్వాత రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ మాత్రం లాజిక్ తెలియకుండా రాజకీయం చేస్తాడా అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. రైట్, ఇక నేను డైరెక్ట్ గా పాయింట్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు జరిగి నిన్న జరిగిన విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మస్తు ముచ్చట్లు వస్తున్నాయి. ఒకసారి ఆ ముచ్చట్లన్నీ కూడా చూసే ముందు ఒక చిన్న మాట, YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, ఇక్కడ వైఆర్టీవీ ఎజెండా మారలేదు, రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం మాత్రమే మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వం నాడు అధికారంలో ఉండే, నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. JournalistRanjith అనబడే నేను ప్రశ్నించడం మానను, ప్రశ్నిస్తూనే ఉంటా. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఇది అన్ని పార్టీలకు సంబంధించిన నేతలకు హెచ్చరిక. ఎందుకు అంటే మీ పని మీరు చేసుకుని నా పని నేను చేసుకుంటా, అంతే. ఇక దానికి సంబంధించి ఏదో జరుగుతుంది ఓం భీం బిష్ అనటాలకు ఏదో చింతకాయలకు మంత్ర మంత్రాలకు చింతకాయలు రాలే అనే సామెత గుర్తుపెట్టుకొని ఎవరి వృత్తి వారు చేద్దాం. ఎందుకంటే తెలంగాణ ప్రజల్ని చైతన్యపరుస్తాం. ఇప్పటి వరకు యాభై ఎనిమిది యాభై యాభై ఏడు యాభై ఎనిమిది జీవోకు సంబంధించి ఇంకా కూడా పోలీస్ అభ్యర్థులకు ఆందోళన చేస్తున్నామన్న పరిస్థితి కనబడింది. ఇక ప్రగతి భవన్కు సంబంధించి పూర్తి స్థాయిలో మోగబోయిందా? ఎస్, చెప్పిన మాటలు ఒకటి, చేస్తున్న పని ఒకటి. దానికి సంబంధించిన సాక్ష్యాలను కూడా మీ దగ్గర పెట్టబోతున్నాను, ఒకసారి మీరే డిసైడ్ చేయండి. ఎందుకు అంటే దీనికి సంబంధించిన ప్రధానమైన అంశం కూడా మీ అందరికీ తెలవాల్సిన విషయం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది కూడా ఒక్కసారి మీరు చూడాలి. ఎందుకంటే చాలా వరకు కూడా రకరకాలుగా ఏమని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తాను. నేనేమంటున్నా అంటే మీరు ఏం చేస్తలేరు అంటున్నా నేను. మీకు ప్రభుత్వంలో మార్పు, ప్రజలలో మార్పు వచ్చింది కాదు, ప్రభుత్వం మారింది, పాలన ఎందుకు మారట్లేదు? మీకు పాలన చేయరావడం లేదా, లేకపోతే పాలన చేయడంలో వైఫల్యం చెందిదా, లేక అనుభవం లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పారు. ఇగో ఇది ప్రజావాణి అండి, మీ అందరికీ గుర్తుండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి ప్రజావాణి, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి సంబంధించి తీసుకుంటున్న పరిస్థితి. ఇక్కడ సమయం ఎగ్జాక్ట్ గా పన్నెండు అవుతుంది, పన్నెండు పన్నెండున్నర మధ్యలో తీస్తున్నా నేను ఈ వీడియో. ఈ వీడియోలో మీకు ఒకసారి చూడండి, ఒక్కరన్నా ఒక్కరంటే ఒక్కరన్నా ఉన్నారా అండి తెలంగాణ ప్రజలారా? ఇక్కడ నేనే స్వయాన ఉంటా, ప్రజలకు సంబంధించి సమస్యలు పరిష్కరిస్తా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఎక్కడికి వెళ్ళాయి? అంటే తాను ముఖ్యమంత్రి కాలేదని ఇంకా అపోహలో ఉన్నాడా? ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజలు ఏం చేస్తే నాకేంది, వాళ్ళు ఏమన్నా అనుకుని నేను అనుకున్నా చేసిన గంతే, నేనైతే ముఖ్యమంత్రి అయినా అనుకుంటున్నాడా, లేకపోతే ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయిండా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. వాస్తవ కోణం ఇక్కడ ఏరు ఎక్కడికి వెళ్ళిళ్ళు, ఒక ఎమ్మెల్యే లేకపాయే, ఒక మంత్రి లేకపాయే, ఒక సీఎం లేకపాయే, ఎవరూ లేకపాయే. ఆఖరికి ఇక్కడ ఏం జరుగుతున్నది, యోగిడ కొంతమంది అధికారులు ఉన్నారు. మరి వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులలో, కలెక్టరేట్ ఆఫీసులలో అధికారులు వీళ్ళందరూ దొరకరా మనకు? ఏమున్నదల్లా ప్రజావాణి అప్లికేషన్ ఫిలప్ చేస్తారు, కొన్ని చోట్ల అభయహస్తం అప్లికేషన్ ఫిలప్ చేస్తున్నారు. ఆ ఏమున్నది ఇక్కడ, ఏం చేస్తున్నారండి తెలంగాణ ప్రజలారా? రోజు రోజుకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పోతుంది అని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యాధారమైన వీడియో. ఏమని చెప్పిళ్ళు, మేము ప్రగతి భవన్ కంచె బద్దలు కొట్టినాం ఇక్కడ అని చెప్పారు. ప్రగతి భవన్ కంచెను బద్దలే కొడితేను ఈ కంచెకు సంబంధించి కొడితే అక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిండా అని వాళ్ళని అడిగితే మాకు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కలవ కలవలేదు అంటూ ప్రజలు చెప్తున్నారు. తెలంగాణ ప్రజలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. గింత దారుణమా? మీరు ఇచ్చిన వాగ్దానాలేంది, మీరు చేస్తున్న పనేంది? మీరు ముఖ్యమంత్రి మంత్రి మండలి అనే విషయాన్ని గుర్తు పెట్టుకున్నారా? మరి ప్రజలకు నేను అందుబాటులో ఉంటా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అనబడే నేను మరి ఎక్కడికి పోయిండు అనేది ఇది క్వశ్చన్ మార్క్ గా మారిపోతున్నది. కర్నూలు సావుకు వంద కారణాలు అన్నట్టు వీళ్ళ గెలుపుకు వంద కారణాలు ఎట్లనో గట్లనే ఉన్నది ఇక్కడ పరిస్థితి. ప్రగతి భవన్కు సంబంధించి ఏమున్నదండి, ఎవరు సక్కాన వాళ్ళు హాయిగా ఆడ కూర్చున్నారు, ఏం లేదు. బయటనేమో ఇట్ల పరిస్థితి. ఇక బయటకు వస్తే ఇంకొకసారి చూడుర్రి మీరు తెలంగాణ ప్రజలారా, ఇది ప్రగతి భవన్కు సంబంధించి కాస్తో కూస్తో కనబడ్డది. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంది, గదే పోలీసుల నిర్బంధం, గదే కథ. ఇగో చూడుర్రి ప్రగతి భవన్ దగ్గర, ఇగో ఇక్కడ ఇగో ఇది మీడియా గ్యాలరీ అన్నట్టు. ఇగో ఒకసారి మీకు ఈయన పెడితే అయినూరు, మీరే అయినూరు.
ఆడున్నది ఆ రోడ్డు ఏడున్నది? సేమ్ గదే పోలీస్ వ్యవస్థ ఉన్నది, గదే ఉంటది, గంతే ఉంటది, అంతకు మించి మీకు ఏం కనబడది. ఓకేనా? అర్థమైంది కదా?
ఇగో ఈ కంచె ఉన్నదా? ఈ కంచె కనబడుతుందా? ఇది మీడియాకు సంబంధించిన గ్యాలరీ అట. ఏడున్నది? ఆ రోడ్డు ఏడున్నది? ఇగో ఇది మీడియా గ్యాలరీ. ఇక దాంతో పాటు అక్కడ పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించి లోపలికి కూడా పంపించిన పరిస్థితి కనబడతాం. ఇక చూడు, సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఏం కథ, ఏం జరుగుతున్నది అనేది ఒకసారి మీరు పూర్తి ఇంత న్యాయం జరుగుతుందా అని చెప్పిన మొగోళ్ళు ఎవరో రమ్మని చెప్తున్నారు. ఓకేనా? ఇక చూడు, ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పింది కదా, ఇగో గీ కంచెన, ఇగో గీ కంచె గిక్క నుండి ఇగో గీ కంచెను ఉడబెట్టిర్రు, మళ్ళీ కంచెను గడ పెట్టారు. ఒకసారి మీరే చూడాలి తెలంగాణ ప్రజలారా, కంచె ఎట్లున్నది ఏం కథ అనేది మీరు చూసే ప్రయత్నం చేయరు. సో ఓవరాల్ గా పోలీసుల నిర్బంధంలో ఉన్నది. మీ అందరూ.
రైట్, అర్థమైందా మీకు? నేను ఎందుకు ఈ విషయాన్ని తీసుకొచ్చానంటే ప్రగతి భవన్కి వెళ్ళి మరీ ఈ విషయాన్ని తీసుకొచ్చా. అంటే ప్రగతి భవన్కి సంబంధించి అద్భుతాలు జరగలే. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టిన దగ్గర ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీ లేరు, ఇతరత్ర ఎవ్వరు కూడా లేని పరిస్థితి కనబడ్డది. అంటే ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజల, ఈ ప్రజలారా ఇది దేనికోసం అని చెప్పి ప్రగతి భవన్ అనేది ప్రజల సమస్యల పరిష్కారం కోసం అక్కడ నేరుగా నేనుంటా, కూర్చుంటా, మాట్లాడతా అని చెప్పిన ముఖ్యమంత్రి ఏడబోయిండు అని అడగాలి మీరు. గిందుకోసమా మార్పు కోరుకున్న దేంట్లో మార్పు వచ్చింది? ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం మా వల్ల కావట్లేదు అనడంలో మార్పు వచ్చింది. రైతు బంధు వేయకపోవడంలో మార్పు వచ్చింది. పింఛన్లు వేయకపోవడంలో మార్పు వచ్చింది. జీవో నెంబర్ యాభై ఏడు యాభై ఎనిమిది అనుకుంటా పోలీసులకు సంబంధించి జీవో ఎత్తివేయడంలో మార్పు వచ్చింది. వీళ్ళు ఏది చేయరు. నేను చెప్తున్నా కదా, అల్టిమేట్ గా మాకు బొచ్చలు ఇచ్చిళ్ళు, అంటే మన కంచాలు ఇచ్చిళ్ళు, ఆ అంత ఖాళీ కంచాలు ఇచ్చిళ్ళు, మేము చేసేది ఏమీ లేదు అనే విషయాన్ని మళ్ళీ తెలంగాణ ప్రజల ముందుకు తీసుకొస్తారు. ఇది వాస్తవమైన విషయం, మీరు గుర్తుపెట్టుకోరు. ఈ రోజు ఇప్పుడు నేను చూపెట్టిన ఏదైతే ప్రగతి భవన్ ఉందో, ప్రగతి భవన్ కు సంబంధించి రోడ్డు మీద ఉన్న కంచెను బారిగేట్లను కొద్దిగా లోపలికేసి మీడియా గ్యాలరీ, గదే రోడ్డు మీద మీరు బతుకుపోర్రా అన్నట్టు మీడియా గ్యాలరీని వేసి లోపలికి అనుమతించకుండా, లోపట ఏ అధికారి లేదు, ఎవ్వరు లేరు, ఏ అధికారులు ఉన్నారు సారీ వీళ్ళు లేరు, ఎవరు ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులు అనే వ్యక్తులు లేరు. వాళ్ళు లేకుండా వీళ్ళు ఏదో చేస్తున్నామని బయటికి మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పటికైనా మీరు మేల్కోండి, ఇప్పటికైనా మీరు పూర్తి స్థాయిలో పోరాట పటిమను పెంపొందించుకోండి, ఇక పోరాటం చెయ్యండి. నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నా. ఎందుకు అంటే ప్రగతి భవన్లో ఏదో జరుగుతుంది, ప్రగతి భవన్కి సంబంధించి అదే మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించి ఆ భవన్లో ఏదో జరుగుతుంది, ప్రజావాణి వింటున్నారు, సమస్యల పరిష్కారం అవుతున్నారు అంటే ఇప్పటి వరకు అక్కడ ప్రజావాణిలో రిజిస్ట్రేషన్ అయిన ఫిర్యాదుల సంఖ్య ఎంత, దాంట్లో పరిష్కరించబడిన సంఖ్య ఎంత, దాంతో పాటు అందులో ముఖ్యమంత్రి స్వయంగా కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎన్నింటిని పరిష్కరించిండు అనే విషయాన్ని చెప్పలేకపోయింది. చేతులెత్తే చేతులెత్తేసిన సర్కార్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు మిత్రులారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే అది ప్రజావాణి కాదు, మహాత్మా జ్యోతిరావు పూలే అద్భుతమైన ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టి ఆగం చేస్తున్నారు అని గుర్తుపెట్టుకోవాలి.
సుదూర ప్రాంతాల నుండి ప్రజలను రప్పించి వాళ్ళ గోసలు వినకుండా పోయి ఎక్కడెక్కడో ఉంటున్న ఈ మంత్రులు ముఖ్యమంత్రులు మనకు అవసరమా అని అడగాలి. వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలారా గుర్తు.